దేవుని కోసం ఎదురు చూస్తా, నా దేవుడు పెడితే తింటా, లేకపోతే పస్తుంటా, చూపిస్తే ఏదైనా పని చేస్తా. అంతేగాని పొట్ట కోసం కోసమనో పిల్లల పొట్ట కోసమనో అని శాపాన్ని నేను తెచ్చుకొని పిల్లలకు తెచ్చి పెట్టను అనే తీర్మానంలో స్త్రీలు ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? ముఖ్యంగా లేడీస్, తొందరపడి పాపానికి తల వంచి మళ్ళా సెంటిమెంట్గా మాట్లాడటానికి ట్రై చేయొద్దు. నాకు లేదు అందుకని నేను ఈ పని చేశాను అనొద్దు. నువ్వు దేవుని భక్తి కలిగిన స్త్రీవైతే, పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తివైతే, పరిశుద్ధాత్మ సంబంధివైతే చెడుతనానికి తలొంచొద్దు. చెడుతనానికి తలొంచి దానికి ఏదో వంకలు సాకులు వెతకొద్దు. ఇతరులు జాలిపడే మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉండి పాపం చేసినా పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చిది కానీ దీవెనను తేదు తేదు తేదు. మళ్ళీ చెప్తున్నా, పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చిది కానీ ఆశీర్వాదాన్ని తేదు. అది మంచిది కాదు. సారేపతులో ఉన్న సారేపతులో ఉన్నటువంటి ఆ స్త్రీ తొట్టిలో పట్టెడు పిండి అంది. అంటే ఆ ఒక్క పట్టెడు పిండి ఆ ఒక్క పూటకే, మరు పూటకి లేదు. అందుకని వేరే దారులు వెతకలేదు. ఆ పూటకు ఉన్నంత వరకు తిందాం, లేకపోతే దేవుడు పస్తుంచి అలా మాడి చావమని ఆజ్ఞాపిస్తే అలానే చచ్చిపోద్దాం. అంతేగాని తప్పుకి, పాపానికి, వ్యభిచారాలకి, ఇతరత్రా వాటికి తలొంచొద్దు అని నిర్ణయించుకుని నీతిగా నిలబడింది. అక్కడికే పంపబడ్డాడు ఏలియా.